ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈనాటి పాసురంలో ద్వారపాలకులు గోపాంగణంలోనికి అనుమతించగా వారు మొదట అన్న వస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేలుకొనమని ప్రార్థించారు. తరువాత ప్రబ్బలి తీగ వంటి గల స్త్రీల కందరకును తీగవలే ముఖ్యమైన దానా, గొల్లకులమునకు మంగళదీపం వంటి దానా, మాకును స్వామినైన ఓ యశోదమ్మా లేమ్మా అని వేడుకొనిరి. తరువాత ఆకాశమంత ఎత్తు ఎదిగి సమస్త లోకములను కొలిచి దేవతలకే రాజైన ఓ నిద్ర చాలునయ్యా మేలుకో అని ప్రార్థించిరి. ఈ మాటను బట్టి పోతన గారు రాసినటువంటి ఒక పద్యం గుర్తుకొస్తోంది.
వామనుడు బ్రహ్మాండ రూపం పొందినటువంటి వర్ణన. ఓం నమో నారాయణాయ. ఇంతింతై వటుదింతయై మరియు తానింతై నభో వీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువుని పైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండకుచు బ్రహ్మాండాంత సంవర్ధియై.
వామనుడిగా ఉన్నటువంటి విష్ణుమూర్తి ముందుగా కొంచెం పెరిగాడు, ఆ తర్వాత ఇంకొంచెం పెరిగాడు, ఆ తర్వాత ఆకాశమంత ఎత్తు ఎదిగాడు, తర్వాత మేఘమండలం దగ్గరికి వచ్చాడు, తర్వాత కాంతి వలయాల దగ్గరికి వచ్చాడు, తర్వాత చంద్రమండలం దగ్గరికి వెళ్ళాడు, తర్వాత ధ్రువ నక్షత్రాన్ని కూడా దాటాడు, తర్వాత మహాలోకాన్ని దాటాడు, బ్రహ్మస్థానమైనటువంటి సత్యలోకాన్ని కూడా మించిపోయాడు, బ్రహ్మాండమంతటినీ కూడా ఆక్రమించాడు. తర్వాత తన మొదటి పాదాన్ని భూమండలం మీద, రెండవ పాదాన్ని దేవలోకంతోనూ కప్పివేశాడు. తరువాత బలి దగ్గరికి వచ్చి తన యొక్క మూడవ పాదాన్ని చూపించి స్థానాన్ని అడిగాడు. అప్పుడు బలిచక్రవర్తి తన యొక్క శిరస్సును చూపించగా బలిచక్రవర్తిని తన యొక్క మూడవ పాదంతో సుతలోకానికి కిందకి అణిచివేశాడు. ఈ అణిచివేసి తానే ఆ లోకానికి ద్వారపాలకుడిగా ఉన్నారు. ఈ విధంగా వామనుడు భూమినంతటినీ దేవలోకాన్ని ఆక్రమించి మూడవ పాదాన్ని బలిచక్ర మీ చక్రవర్తి మీద మోపి బలిచక్రవర్తి యొక్క ఆగడాలని అణిచివేశాడు.
ఈ విధంగా స్వామిని మేల్కొల్పాలని మేల్కొల్పడం జరిగింది. అప్పుడు ఆయన వేళకుండుట చూచి బలరాముని లేపక తప్పు చేసి పని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగళిని గలవో బలరామా, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకనూ నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచిరండు అని అందరినీ క్రమము తప్పక మేల్కొల్పుచున్నారు. వారి కృపను వేడుచున్నారు. కృష్ణ ఆండాళ్ తిరువడిగళే శరణం.
அம்பரமே தண்ணீரே சோரே அரும் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடறத் தோங்கி உலகளந்தா உம்பர் கோமானே உறங்காதெழுந்திராய். செம்புனக் கழலடிச் செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோரெம்பாவாய்.